దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించే ప్రతి సినిమాలో ఓ చిన్న పాత్ర అయినా చేస్తుంటాడు చంద్రశేఖర్. ఛత్రపతి సినిమాలో ప్రభాస్ ఫ్రెండ్ గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత నుంచి ఆయన పేరు ఛత్రపతి శేఖర్ గా మారిపోయింది. ఆయన పలు సీరియల్స్ లో నటించి మెప్పించాడు కూడా. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్, సింహాద్రి, సై సినిమాలలో విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఎన్నో సినిమాల్లో విలక్షణమైన పాత్రలు చేసి మెప్పించాడు ఈ నటుడు. ఛత్రపతి సినిమా ఆయనకు మంచి క్రేజ్ తెచ్చిపెట్టింది. చంద్రశేఖర్ ఫ్యామిలీ గురించి చాలా మందికి తెలీదు. ఆయన సతీమణి కూడా టాలీవుడ్ కి చెందిన వారే. ఆమె కూడా ఓ నటి. చాలా సినిమాల్లో కనిపించి మెప్పించారు. ఆమె పేరు niliya bhavani. ఆమె కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసి ప్రేక్షకులను అలరించారు. అలాగే పలు సీరియల్స్ లో నటించి మెప్పించారు niliya bhavani. ఛత్రపతి శేఖర్ niliya bhavani ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్ళు సాఫీగా సాగింది వీరి సంసార జీవితం. ఆ తరువాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోయారు. ఇప్పుడు విడివిడిగా జీవిస్తున్నారు. చాలా మందికి niliya bhavani పేరు తెలియదు, కానీ ఆమెను చూస్తే ఖచ్చితంగా గుర్తుపడతారు. పండగ చేసుకో, కిక్ టూ, సైరా, నాని జెంటిల్ మ్యాన్ లాంటి సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఈమె. ఈమె స్వస్థలం ఖమ్మం. niliya bhavani సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్ గా ఉండరు. కానీ ఈమె ఫేస్బుక్ లో షేర్ చేసిన కొన్ని ఫోటోలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.